హాయ్ అందరికి నమస్తే, నేను Mee telugu abbaini. Welcome back my channel. మరి మనం చాలా రోజుల తర్వాత అయితే ఫారెస్ట్కి అయితే వచ్చేసినాం. ఫారెస్ట్కి ఎందుకు వచ్చామంటే ఇది ఎండాకాలం సీజన్ కాబట్టి మనకి తునికి పండ్లు, పాల పండ్లు అయితే ఎక్కువగా అయితే దొరకడం జరిగింది ఫారెస్ట్లో. మరి మనమైతే తునికి పండ్ల గురించి, పాల పండ్ల గురించి అయితే అడవికి వచ్చేసినాం. మనకి ముందుకెళ్తే ఒక ట్రైబల్ విలేజ్ ఉంది. ట్రైబల్ విలేజ్లో మనకైతే కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే మనల్ని అయితే రమ్మని చెప్పారు. మరి వాళ్ళని తీసుకొని మనమైతే ఫారెస్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి let's go. మరి అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి కంటెంట్ వీడియోలు మీకైతే అందించడం జరిగిద్ది. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం అర్జెంటుగా అయితే ఫారెస్ట్లోకి వెళ్ళిపోదాం. తునికి పండ్లు, పాల పండ్లు అయితే పట్టుకొని వచ్చేద్దాం. Let's go guys. మీకు చాలా వీడియోలు చూపెట్టిన చాలా విలేజ్లకు వెళ్ళే దారి మాత్రం ఎక్కడ చూసినా అన్ని ట్రైబల్ విలేజ్ దారులు మాత్రం ఇలానే ఉంటాయి. వెళ్ళాలంటే చాలా రిస్క్ చేయాలా. పాపం వీళ్ళు ఎలా వెళ్తున్నారో ఏమో ఈ దారిన పడి. ఇక్కడ నుంచి అయితే మనమైతే ఒక త్రీ కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళిపోవాలా. చాలా దూరం వెళ్ళాలి, ఇంకా వెళ్ళిపోదాం. గైస్ ఫైనల్గా మనమైతే మామిడితోకి వచ్చేసినాం. ఇంకా మన బ్రో పేరేం పేరు, నీ పేరు మర్చిపోయినా నేను, కుమార్, మాడే కుమార్.
కుమార్.
కొంచెం ముందుకు వెళ్తే చెట్లు ఉన్నాయంట. మనమైతే పాల పండ్లు, తునికి పండ్లు ఏరుకొని అయితే మన ఇంటికి వెళ్ళిపోదాం. వెళ్దామా బ్రో?
వెళ్తాం.
ఇక మనం ఇక్కడ చూసినట్టయితే ఇప్పపూలు, ఈ మొత్తం ఇప్పపూలు ఎండబోసారు. ఇవి అవి మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది మట్టితోని ఇల్లు తయారు చేస్తున్నారు. ఈ మట్టి ఇటుకలు వీళ్ళే ఓన్గా తయారు చేశారంట. బ్రిక్స్ మనమేమో సిమెంట్తోని కొనుక్కొచ్చి చేస్తే వీళ్ళేమో మట్టితోని బ్రిక్స్ తయారు చేశారు. అసలు కొన్నట్టున్నాయి కదా బ్రిక్స్. మట్టి కూడా చూడండి ఎంత నీట్గా కడుతున్నారు. ఎటు చూసినా కట్టు సేఫ్ కనబడుతుంది. అసలు మన సిమెంట్ ఇటుకలు కూడా ఇంత కరెక్ట్గా ఉంటే ఉండవాలే, కానీ మట్టి ఇటుకలు మాత్రం ఇంత కరెక్ట్గా ఉన్నాయి. గాయస్ మేమైతే ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయినాం. మా గ్యాంగ్ వెళ్తుంది, అందరు వెనకాల మనం వెళ్తున్నా. ఎందుకంటే మనకు దారి తెలియదు కదా. దారి తెలియనప్పుడు ఎప్పుడైనా వెనకాలే ఉండాలా, దారి తెలిసిన వాళ్ళు ముందు ఉండాలా. గ్యాంగ్ కొత్త గ్యాంగ్ ఇది. మేమైతే పాలపండ్ల చెట్ల దగ్గరకు వచ్చేసినాం. మొత్తం పాలపండ్ల చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇగో ఎక్కడెక్కడ ఉన్నాయి మీకు చూపిస్తా. ఇగో కోసాను, కొమ్మ ఇరిశాను. ఏ అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడో ఉన్నాయి. మనం పాల పండ్లు కింద ఉంటాయి అనుకుంటాంలే, కానీ ఆల్మోస్ట్ అయితే చెట్టు పైన ఎక్కడెక్కడో ఉంటాయి. మొత్తం సేకరిస్తేనే మనకి చాలా పండ్లు అవుతాయి. మనం చూడండి. రే ఎక్కరా మీరు చెట్టు ఎక్కుతారా? నాడు చూసినట్టయితే చెట్టు ఎక్కుతుండు పైకి. జాగ్రత్త రే. ఎంత మన సైన్యం.
చివరిని ఎక్కడెక్కడో ఉన్నాయి కాయలు. ఇగో చూశారు కదా, అక్కడ ఒక కాయ, అక్కడ ఒక కాయ, కొమ్మకు ఒక నాలుగైదు కాయలు కనబడుతున్నాయి. చిన్నగా బ్రో. వావ్,
చూడు
కాయలు చూడండి అసలు ఎలా ఉన్నాయో, మొత్తం పాల పండ్లే, ఎల్లగా ఉన్నాయి కదా. కోయండ్రా కోయండ్రా, పడుతున్నాయి మొత్తం కాయలు పడుతున్నాయి. మనోడు పైనుంచి కొమ్మలు కదిలిస్తుండే నరుకుతుంటే పడుతూనే ఉన్నాయి కాయలు. రే రే జరగండి రే జరగండి రే. ఓకే ఓకే ఓకే,
చాలా అద్భుతంగా
మొత్తం కింద పడుతున్నాయి. ఏం కదా ఏరుదాం. పాల పండ్లు నేచురల్,
రెండు కదా.
మామూలుగా టేస్ట్ అయితే. చూస్తే యాప పండ్లు అనుకునేరు, యాప పండ్లు కాదు ఈ పాల పండ్లు. సేమ్ యాప పండ్లాగానే కనబడతాయి. యాప పండ్లు కూడా ఇలానే ఉంటాయి, కానీ యాప పండ్లు కాదు, పాల పండ్లు. సూపర్.
అది అప్పుడే రా మొత్తం కింద పడ్డది. మొత్తం కింద పడ్డది.
మొత్తం కిందే పడ్డాయి కాయలు, కింద పడ్డాయి కాబట్టి ఇట్లా కొమ్మలు రాల్పి ఏరుకోవాలి. అదే పాల పండ్ల చెట్టు ఆకులు ఇలా ఉంటాయి. చెట్టు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా అడిగిపోయినప్పుడైతే ఇది పాల పండ్ల చెట్టు అనేది అనుకోండి. చూసినట్టే మొత్తం పాల పండ్ల చెట్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా చెట్లే కనబడుతున్నాయి. దాంట్లో బాగా కాయలు కాసిన చెట్టు అయితే ఇది, బట్ మొత్తం అయిపోయినాయి. దొరికినాయి, బాగా దొరికినాయి. గాయస్ మనమైతే పాల పండ్లు తీసుకున్నాం. నెక్స్ట్ తునికి పండ్లు. అదే బాసల దాని అయితే తుమ్మిరి పండు, తుమ్మిరి పండే కదా బ్రో? ఎస్, బాసల దాన్ని అయితే తుమ్మిరి పండు అంటారు, తునికి పండుని తుమ్మిరి పండు అంటారు. మనమైతే ఇప్పుడే తుమ్మిరి పండు దగ్గరికి వెళ్తున్నాం. అదే తునికి పండు. అరే వచ్చేయండి రే. ఓకే వర్రా, బాసల వర్రా అంటే రానర్థం. నేను కూడా ఒక ట్రైబుల్ ట్రైబుల్ కాబట్టి నేనైతే లాంగ్వేజ్ నేర్చుకోవాలా, బట్ నాకైతే లాంగ్వేజ్ రాదు. ఇప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నా.
ఇది తెలుసుగా,
ఏమైందిరా?
అంటే ఇది తెలుసుగా.
మీరు చూసినట్టయితే ఇది నెక్కెరకాయల చెట్టు అంటారు. నెక్కెరకాయలు అంటే మీరు డబల్ మీనింగ్ చేసుకోకండి. నెక్కెరకాయలు అంటే నెక్కెరకాయలే. రౌండ్గా ఉంటే లోపల గింజ ఉంటుంది, దాన్ని సప్పరిస్తారు. చాలా సూపర్గా ఉంటుంది కాయ. బట్ అంటే ఇప్పుడు కాయలేదు. ఇంకొక వన్ మంత్లో అయితే నాకు తెలిసి జూన్ జూన్ నెల అయితే అది కాయలు కాస్తాయి, చాలా బాగుంటుంది. ఆ కాయలు కాసినాక కూడా మీకు చూపిస్తుంది, దాని గురించి ఒక వీడియో తీస్తా. మనకైతే తునికి పండ్ల చెట్లకి వెళ్తున్నా. మన వాళ్ళు చీపురుల నుంచి తీసుకెళ్తున్నారు, లేక నీ చీపురు ముళ్ళు తెగ గుచ్చుకొని వస్తున్నాయి. అడవిలో తునికి పండ్ల గురించి సెర్చింగ్. పండ్ల పండ్లు దొరికినాయి గాయస్. మనమైతే తునికి పండ్ల చెట్ల దగ్గరికి వచ్చేసినాం. ఇక మనల్ని మొత్తం వేటాడుతున్నారు తునికి పండ్లని. ఇక దొరికేసిన తునికి పండ్లు, తునికి పండ్లు, తునికి పండ్ల వేట. ఇది తునికి పండ్ల చెట్టు, పైన ఉన్నాయి కాయలు. పండ్లు కింద పడ్డాయి. దొరికింది కాయ? Okay, thank you. Okay, thank you. పచ్చికాయలు పడ్డాయో తెలియదు, పండుకాయలు పడ్డాయో తెలియదు.
సండే పడ్డాయి.
పండ్లే పడ్డాయా? ఓ, అంటే మనం కొట్టే విధానంలో ఉంటుంది. కరెక్ట్గా కాయలను కొడితే ఈ పచ్చికాయలు పడతాయి, కరెక్ట్ కొమ్మను కొట్టినామంటే కొమ్మ అదిరి మనకైతే పండుకాయలు పడతాయి. మన వాళ్ళకి కరెక్ట్గా ఎక్కడ కొట్టాలో తెలుసు కాబట్టి అన్ని పండుకాయలు పడేశారు ఒక దెబ్బకి. మీరు చూశారు కదా, ఏ తునికి పండ్లు ఇవైతే మనకైతే ఎండాకాలమే దొరుకుతాయి. ఎండాకాలం తునికి పండ్లైనా పాల పండ్లైనా ఎండాకాలమే దొరుకుతాయి. అసలు నేను నాకు తినడానికి రాలేదు నేనైతే. అంటే చాలామంది అన్న తునికి పండ్ల గురించి పాల పండ్ల గురించి ఒక వీడియో చేయండి అని చెప్పారు. అందుకే నేనైతే ఈ తునికి పండ్లు పాల పండ్లు చూపించడం కోసం అయితే నేనైతే అడవికి వచ్చాను. ఇంకేమైనా ఉంటాయి అన్న తునికి పండ్లు పాల పండ్లు కాకుండా మన అడవిలో?
ఇప్పుడు ఇంకేం లేవన్న. అంటే ఈ దూరం చాలా దూరం పోవాలి.
చాలా దూరం వెళ్ళాలా?
ఎప్పుడు దొరకదు.
మనకైతే అందుబాటులో అయితే తునికి పండ్లు పాల పండ్లు ఉన్నాయి కాబట్టి ఈ తునికి పండ్లు పాల పండ్లు అయితే మనమైతే వీడియో తీసాం. ఇంకా పైన ఉన్నాయి తునికి పండ్లు. నాకైతే ఒక అతనైతే కమ్మ ఖమ్మం అతనంట, అన్న తునికి పండ్ల గురించి పాల పండ్ల గురించి అడవిలో దొరికే చాలా రకాల పండ్ల గురించి అయితే ఒక వీడియో తీయమని చెప్పాడు. ఈ వీడియో అయితే అతనికి అంకితం చేస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఒక ఆరు నెలల నుంచి అన్న నాకు ఈ అడవిలో దొరికే పండ్ల గురించి, అడవిలో దొరికే అన్నిటి గురించి, ఇంకా అన్ని దుంపల గురించి అన్నిటి గురించి ఒక వీడియో తీయమని చెప్పాడు.
చూపి అతనికంట అవంటే చాలా ఇష్టం అంట. యాక్చువల్ చెప్పాలంటే వాటి గురించి తెలుసుకోవడం అయినా వాటి గురించి చూడడం అయినా ఎట్లా దొరుకుతాయి అయినా నేచురల్ దొరుకుతూ ఉంటాయి కదా, ఆ వేరే విధానమైన ఏదైనా సరే వాటి గురించి అయితే ఒక విధానం చే ఒక వీడియో చేయమని చెప్పాడు. ఓ అన్న చూస్తున్నావు కదా, పాల పండ్లు తునికి పండ్లు. అడ్రస్ తెలుసుంటే నీకు పంపించేటోడిని, నాకు అడ్రస్ తెలియదు నీ అడ్రస్. ఓకే, మరి ఇప్ప పూల చెట్టు దగ్గరికి అయితే మనం వచ్చేసినాం. తెలియ
ఇప్ప గింజలు.
ఇప్ప గింజలా? వీటి నుంచేనా వచ్చేది? ఇట్లా పగిలి వస్తాయా సేమ్?
అట్లే వస్తుంది.
పగలగొట్టాలి మనం.
తర్వాత పండినాక కింద పడుతుంది కదా, తర్వాత దాన్ని కూడా కొట్టేసి ఎండబెట్టేసి
ఆహా ఆహా అంటే ఇప్ప పూలు వేరే, ఇప్ప గింజలు వేరేనా? ఆహా, ఇది ఇప్ప గింజలు.
గింజలు
ఇప్ప పూలు ఏంటంటే మీకు ఇంతకుముందు చూపెట్టినా కదా, అవి ఇప్ప పూలు.
ఇప్ప
ఇప్ప గింజలు అంటే వీటిని పగలగొట్టి తీస్తారన్నమాట.
అదే పువ్వు
ఎలా రా మనోడు ఇప్ప పూలు తెచ్చాడు.
ఇట్లా పువ్వు ఉంటుంది.
ఇవి ఇప్ప పూలు, ఇవి ఇప్ప గింజలు.
గింజలు గింజలు ఇట్ట వస్తాయి.
ఆహా,
దీంతో
ఇప్పకాయ
చూద్దాం, నూనె తయారు చేస్తారా?
నూనె తయారు చేసుకుంటారు.
ఒక్క నిమిషం మీకు చూపిస్తా బ్రో. అతీవా ఇవైతే ఇప్ప పూలు అంటారు వీటిని. ఇప్ప పూలతో చాలా చేస్తారు కదా. ఏమేం చేస్తారు ఇప్ప పూలతో? మనం
సార్
ఇప్ప పూల సారా తయారు చేస్తారు, వండక తింటారంట కదా. వండుకొని తింటారు. అండ్ దాంట్లో ఇప్ప సారా డిఫరెంట్. ఇగో ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి కదా ఇవి. ఇందులో ఇవి ఇప్ప కాయల, ఇప్ప గింజలు, ఇవేమో ఇప్ప కాయలు.
గింజలు అవి.
వీటితో ఏం చేస్తారు? నూనె తయారు చేస్తారు కదా.
నూనె తయారు.
ఆ వీటితోనైతే నూనె తయారు చేస్తారంట. వీటితోనైతే వండక తింటారు ఇప్ప పూలు అండ్ సారా, ఇప్ప సారా అంటారు కదా, మీకు చాలా మంది తెలిసే ఉంటుంది. ఇవైతే వీటినైతే నూనె తయారు చేస్తారు ఈ ఇప్ప వండుతుంది. ఇట్లా పగలగొట్టి తీయాల.
అది
ఎస్, నూనె తయారు అంటే మీరు ఈ నూనె తింటారా ఎక్కువ శాతం? ఎస్, చూశారు కదా ఇప్ప గింజలు ఇవి. గాయస్ మీరు చూశారు కదా, ఈరోజు మనమైతే తునికి పళ్ళను చూపెట్టినా, మీకు పాల పళ్ళను చూపెట్టినా, ఇప్ప పూలను చూపెట్టినా, ఇప్ప కాయలను కూడా చూపెట్టినా. మరి మీకైతే ఏ సీజన్లో కాసే పనులు ఆ సీజన్లో అయితే మీకు చూపిస్తూనే ఉంటా. మరి నేనైతే వీడియోలు మాత్రం వెనకపోను. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి మంచి కంటెంట్ వీడియోలు ఫ్యూచర్లో వస్తూనే ఉంటాయి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేనైతే ఏం చేయలేను, మిస్ అయితేనే ఉంటారు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పకాయలం నూనె చేస్తారు, ఇప్ప పూలనామో సారకాస్తారు, ప్లస్ వండుకొని తింటారంట. వావ్ బ్రో, ఏం పండు బ్రో?
మాకు కూడా తెలియదు.
మీకు ఒక పండు చూపిస్తా. మీరు చూసినట్టయితే మొత్తం ద్రాక్షకాయలు గుత్తులు గుత్తులు ఉన్నట్టు ఉన్నాయి కాయలు. చూడండి ఎలా ఉన్నాయో.
ఈ పండ్లను అయితే మీ లాంగ్వేజ్లో ఏమంటారో మీరైతే కామెంట్ చేయండి. తింటారో తినరో తెలియదు, వీళ్ళకి కూడా తెలియదు అంట. చూడండి ఎక్కడ చూసినా మొత్తం గుత్తులు గుత్తులే ఉన్నాయి, ద్రాక్ష పండ్లు గుత్తులు గుత్తులు ఉన్నట్టు ఉన్నాయి. తింటారా వీటిని? తినరా? ఓకే గైస్, మనకైతే ఇంటికి వెళ్ళే ముందు కూడా ఒక డిఫరెంట్ ఏకర పండు డిఫరెంట్ చెప్పకొచ్చిండు. వెళ్ళే ముందు కూడా ఈ చెట్టు కనబడుతుంది. మరి నేనైతే ఇంతటితో వీడియో ముగిస్తున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరి మీ లాంగ్వేజ్లల్లో ఈ పండు ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అండ్ పాల పండుని అయితే పాల పండు అంటారు, తునికి పండు అయితే తుమ్మిరి పండు అంటారు. ఇంకా అడవిలో ఏమేమి పండ్లు దొరుకుతాయి, ఏ సీజన్లో ఏం దొరుకుతాయి నాకైతే కింద అయితే కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే. నేనైతే తప్పకుండా అయితే ఆ పండుని చూపించడం కోసం అయితే నేనైతే ప్రయత్నం చేస్తాను. మరి వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Mee telugu abbai. Bye bye.